కారుపై డాక్టర్ సింబల్ లోగోతో అక్రమ మద్యం తరలిస్తూ ఉండగా సిఐ భీమరాజు ఆధ్వర్యంలో నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం మడపల్లి వద్ద వాహనాల తనిఖీలో భాగంగా యానాం నుంచి కారులో కృష్ణ జిల్లా హనుమాన్ జంక్షన్కు తరలిస్తున్న అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకుని నలుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వీరి వద్ద నుంచి యాభై రెండు వేలు విలువ చేసే నూట తొంభై రెండు మద్యం బాటిల్స్, ఒక స్విఫ్ట్ డిజైర్ కారును స్వాధీనం చేసుకున్నారు.